ఒకప్పుడు కొందరు బాలీవుడ్ హీరోయిన్స్ అంటే చాలా మందికి మంచి క్రష్ ఉండేది. ఒక్క హిందీ ఇండస్ట్రీలోనే అని కాకుండా సౌత్లో కూడా పలు సినిమాల రీత్యా మన వాళ్లకి హిందీ హీరోయిన్స్ ఎప్పుడో బాగానే రీచ్ అయ్యారు. అలా హిందీ సినిమా నుంచి తెలుగులో కూడా పరిచయం ఉన్న టాప్ మోస్ట్ హీరోయిన్స్లో priyanka chopra కూడా ఒకరు. హిందీలో కెరీర్ స్టార్ట్ చేసిన ఈమె ఇప్పుడు హాలీవుడ్లో స్థిరపడ్డారు. అయితే హాలీవుడ్లోనే పలు సినిమాలు, వెబ్ సిరీస్లు చేస్తున్న priyanka chopra ఇప్పుడు ఇండియన్ సినిమాకి దూరంగానే ఉంటున్నారు. దాదాపు హిందీలో కూడా సినిమాలు ఆపేసి పూర్తిగా విదేశాల్లోనే తాను సెటిల్ అయిపోయారు. అలాంటిది ఈమె విషయంలో ఒక షాకింగ్ న్యూస్ సినీ వర్గాల్లో వైరల్గా మారింది. ఇంతకీ అదేంటంటే, ప్రెజెంట్ జనరేషన్లో ఆడవాళ్ల గురించి ఆమె చేసిన కామెంట్స్ అటెన్షన్ తెచ్చుకున్నాయి. జనరల్ టాపిక్స్లో వర్జినిటీ అనే పదం తరచూ చాలా మంది వినే ఉంటారు. అయితే ఒకప్పుడు ఆడవారి విషయంలో కన్యత్వం అనేది ఎంతో పవిత్రంగా భావించేవారు. ఇలాంటి సున్నిత అంశంపైనే priyanka చేసిన హాట్ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయినట్టు తెలుస్తోంది. ఈ రోజుల్లో ఏ అమ్మాయి వర్జిన్గా ఉండట్లేదు అని షాకింగ్ కామెంట్స్ చేసింది priyanka chopra. ముఖ్యంగా మగవారికి ఉపదేశం ఇస్తూ ఒక వర్జిన్ భార్యగా రావాలని కోరుకోవద్దు అంటూ హితబోధ చేస్తుంది ఈమె. వర్జినిటీ అనేది కేవలం ఒక్క రాత్రిలోనే ఎండ్ అయిపోతుంది, కానీ మనుషుల తాలూకా స్వభావం మాత్రం ఎప్పటికీ నిలిచి ఉంటుందో అంటూ priyanka chopra హితవు పలికింది. దీంతో ఈ హాట్ స్టేట్మెంట్ ఇప్పుడు సినీ వర్గాల్లో అలాగే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వ్యాఖ్యలను కొందరు అర్థం చేసుకుంటూ ఉంటే మరికొందరు మాత్రం నెగటివ్గా తీసుకుంటున్నారు. ఇలా మొత్తానికైతే మళ్ళీ ఇండియన్ ఆడియన్స్లో priyanka chopra హాట్ టాపిక్గా మారింది. ఇవి పక్కన పెడితే priyanka మన తెలుగు ఆడియన్స్కి సూపర్ హీరో చిత్రాలు, క్రిష్ చిత్రాల్లో దగ్గరయ్యారు. ఆ తర్వాత మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో జంజీర్ అనే సినిమాలో రొమాన్స్ చేసింది priyanka. ఇప్పటికే రామ్ చరణ్ విషయంలో తాను ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేస్తూనే ఉంటుంది. ఇక తాను హాలీవుడ్లో చేసిన క్రేజీ వెబ్ సిరీస్ సిటాడెల్ని స్టార్ హీరోయిన్ సమంత ఇండియన్ వర్షన్కి రీమేక్ చేసిన సంగతి తెలిసిందే. అలాగే ఇప్పుడైతే ఈమె పేరు Indian biggest project SS Rajamouli అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబుల కాంబినేషన్ కోసం హాట్ టాపిక్గా వినిపిస్తోంది. మరి ఈమె కంబ్యాక్ ఈ సినిమాతోనే ఉంటుందా అని చాలామంది ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.